జై మాతా వాగేశ్వరి, జై మాతా కాళి. ఈరోజు మనం మీ అందరికీ కావాల్సిన విషయం, ఉపయోగపడే విషయం గురించి తెలుసుకోబోతున్నాము. చాలామంది నరదృష్టితో ఇబ్బంది పడుతున్నారు. చేతబడి బారిన పడి ఆరోగ్యం పాడు చేసుకోవడం, సమస్యలతో ఇబ్బంది పడడం, పీడకలలు పడడం, ప్రేత శక్తులు మరియు దుష్ట శక్తులు బారిన పడడం, పదే పదే ఎంత జాగ్రత్తగా ఉన్నా యాక్సిడెంట్ అవ్వడం, ఇవన్నీ సమస్యల ద్వారా బాధపడేవారు, పరిష్కారం మార్గం వెతికే వారి కోసం కాళీమాత రక్ష తాయితు సిద్ధి చేసి పంపబోతున్నాము. ఈ రక్ష తాయితు ద్వారా మీకు దుష్టతాంత్రిక ప్రయోగాల నుండి రక్షణ ఉంటుంది, నరదృష్టి నుండి రక్షణ ఉంటుంది, చేతబడి నుండి రక్షణ ఉంటుంది, పీడ కలలు పడకుండా రక్షణ ఉంటుంది. చిన్న పిల్లలు ఉలికిపడి నిద్రలో నుండి లేచి ఏడుస్తారు. అలాంటి పిల్లలకు కూడా రక్షణలాగా ఈ తాయెత్తు పనిచేస్తుంది. అకాల మృత్యువుకి గురు కాకుండా రక్షణ ఉంటుంది. శత్రువు ద్వారా వచ్చే అన్ని సమస్యల నుండి రక్షణ ఉంటుంది. మీ అన్ని పనులు విజయవంతంగా అవుతాయి. ఈ మహాశక్తిశాలి రక్ష తాయితు మీలో ఎవరికైనా కావాలంటే మీరు మాకు ఫోన్ చేసి బుక్ చేసుకోవచ్చు. మీకు మేము కొరియర్ ద్వారా పంపిస్తాము. ప్రేక్షకులకు ధన్యవాదములు. సర్వే జన సుఖీ భవ. హర హర మహాదేవ శంభో శంకర.